ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ మోజులో పడి కొందరు చిత్ర విచిత్రమైన పనులకు పాల్పడుతున్నారు. తమ రీల్స్ వైరల్ అవ్వాలని, లక్షల్లో వ్యూస్, లైక్స్ రావాలన్న ఉద్దేశంతో హద్దుమీరి మరీ ప్రవర్తిస్తున్నారు. వింత వింతగా వీడియోలు చేస్తున్నారు. తాజాగా యువకుడు కూడా అలాంటి తప్పే చేయటంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. సోషల్ మీడియాలో ఫేమ్ కోసం ప్రాణాలను పోగొట్టుకున్నాడు. తనే జీవితంగా బ్రతుకుతున్న తల్లిదండ్రులకు తన రీల్స్ పిచ్చితో గుండెకోత మిగిల్చాడు. ఈ ఘటన రీల్స్ పిచ్చి ఉచ్చితో సాహసం చేసేవారికి ఓ వార్నింగ్. నర్సంపేటకు చెందిన కందకట్ల అజయ్కి ఇరవై మూడు సంవత్సరాలు. ఓ హోటల్లో పనిచేస్తూ ఉంటాడు. విపరీతమైన రీల్స్ పిచ్చి ఉండేది. ఇన్స్టాగ్రాములో తరచూ రీల్స్ చేస్తుండేవాడు. సోషల్ మీడియాలో పాపులర్ అవ్వాలని అనుకునేవాడు. అందుకు తగ్గట్టుగానే ఎప్పటికప్పుడు సరికొత్తగా ఆలోచించి రీల్స్ చేసేవాడు. అయితే తనకు వస్తున్న లైక్స్, వ్యూస్ పెంచుకొని ఓవర్ నైట్ స్టార్ అవ్వాలని అనుకున్నాడు. కానీ తనకు తెలియదు, తను ఎంతో ఇష్టంతో తీస్తున్న రీల్స్ కారణంగా తను చనిపోతాడు అని. కనీసం ఊహించి కూడా ఉండడు. జూన్ పంతొమ్మిది మంగళవారం రాత్రి హోటల్లో పని ముగించుకొని మల్లంపల్లి రోడ్లోని తన చిన్న అక్క ఇంటికి ఎప్పుడూ వచ్చినట్టే వచ్చాడు. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవటంతో బోర్ కొట్టి ఓ రీల్ చేద్దాం అనుకున్నాడు. అర్ధరాత్రి సమయంలో ఇంట్లోని ఫ్రిడ్జ్పై సెల్ ఫోన్ పెట్టి ఉరివేసుకుంటున్నట్టు రీల్ చేయాలనుకున్నాడు. ఆ వీడియో రికార్డ్ అయ్యేలా ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత ఇంట్లో దూలానికి చున్నీ కట్టి గొంతుకు వేసుకున్నాడు. ప్రమాదవశాత్తు ఆ చున్నీ అజయ్ మెడకు బిగుసుకుపోవటంతో అక్కడికక్కడే చనిపోయాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత కుమార్తె ఇంటికి వచ్చిన అజయ్ తల్లి దేవమ్మ కొడుకు ఉరివేసుకొని ఉండటం చూసి కన్నీరు మున్నీరు అయింది. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వటంతో వారు ఘటనా స్థలానికి చేరుకుని అజయ్ సెల్ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. కాగా తన కొడుకు మృతిపై అనుమానం ఉందని తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది.